మీనా అంటుంది రోహిణి. ఏంటి రోహిణి అంటుంది మీనా. నా బట్టలు వాష్ చేసుకున్నాను, ఇవి మనోజ్వి ఉతుకు అంటుంది. అప్పుడు మీనా కన్న కొడుకు బట్టలే కదా ఇవి, అత్తయ్య ఉతుకుతారు అంటుంది మీనా. ప్రభావతి ఏం మాటకు మాట సమాధానం చెప్తున్నావు అంటుంది. అంతలో శృతి అక్కడికి వస్తుంది. శృతి నా టాప్స్ కొన్ని ఉన్నాయి, వీటిని నువ్వు వాష్ చేయగలవా అని అంటుంది శృతి. అప్పుడు ఇన్ని బట్టలు ఒకేసారి నువ్వు ఎలా వాష్ చేస్తావు అంటుంది శృతి. అప్పుడు మీనా చూస్తూనే ఉన్నావుగా అని అంటుంది. అప్పుడు రోహిణి మరి ఆంటీ ఏం చేస్తున్నారు? మీనా ఈ రెండు వేలు ఉంచు, నీకు ఏ ఏ పనికి వాల్యూ లేకుండా పోతుంది, అందుకే ఉంచు అని అంటుంది శృతి. ఆ మాటలకి మీనా చాలా బాధపడుతూ ఉంటుంది. అప్పుడు ప్రభావతి పొగరు బాగా అణిగినట్టు ఉంది అని అంటుంది. మా పని మాత్రం ఫ్రీగానే చేయాలి, తిండి పెడుతున్నాం కదా అని అంటుంది ప్రభావతి. ఆ మాటలకి మీనా చాలా బాధపడుతూ ఉంటుంది.